Hi everyone, this is Prasad. So ఏదైతే మనకు గురుకులాల్లో రిక్రూట్మెంట్లో భాగంగా మనకు 20 తర్వాత ప్రాసెస్ స్టార్ట్ అవ్వబోతుంది, ఏ టైంలో అయినా మనకు షెడ్యూల్ రావచ్చు అని చెప్పేసి మనము మొన్న 14th రోజు హైదరాబాద్ వెళ్ళినప్పుడు సో అక్కడ మనకు అధికారుల నుంచి అయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. మరి దీంట్లో ఎక్కడ వరకు వచ్చింది ప్రాసెస్ అనేది మనం చూసుకుంటే ఈరోజు మనకు బీసీ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్లో ఏదైతే ప్రిన్సిపల్స్కి కొద్దిమందికి ట్రైనింగ్ ఉంది రేపు అనేది ఒక న్యూస్ వచ్చింది. సో ఏదైతే ఒక సర్క్యులరు అది ఆల్రెడీ వాళ్ళకి సంబంధించినటువంటి ఇంటర్నల్గా ఒక 15th రోజు వచ్చింది. బట్ అది బయటకు ఎవరో ఒకరు లీక్ చేయడం వల్ల మనకి ఇప్పుడు తెలిసింది. సో విషయం ఏంటంటే దీంట్లో మరి ఓన్లీ బీసీ వెల్ఫేర్ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అది ఇది అంటే, సో బీసీ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి న్యూలీ ఎస్టాబ్లిష్ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి, రీసెంట్గా వచ్చిన ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి వాటిలో ఈ ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్ సంబంధించినటువంటి చిక్కుముడులు అన్ని ఎక్కువగా లేవు కాబట్టి వాళ్ళ ప్రాసెస్ కొంచెం ఎర్లీగా కంప్లీట్ అయిపోతుంది. దానికి ఈ ఇప్పుడు 19th రోజు వాళ్ళకి వెరిఫికేషన్ ఉందంటే 20 రోజు 21st రోజు మనకు వెరిఫికేషన్ ఉంటుందని కాదు. మనకు వెరిఫికేషన్ చేయాల్సిన వాళ్ళు ఇనీషియల్ ఫస్ట్ వాళ్ళకి ఏం సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాలి, ఏ మిస్టేక్స్ ఉంటే మనము ఫర్దర్గా వాళ్ళకి అదైతే మనము ఇప్పుడు ఇది డ్యూ అని పెడతారు కదా, సో అట్లా వేటిని స్ట్రిక్ట్గా చూడాలి, వేటిని నార్మల్గా చూడాలనే వాటి మీద కొంచెం ట్రైనింగ్ లాంటిది రేపు కండక్ట్ చేస్తున్నారు. సో వీళ్ళు ఇమీడియట్గా అని కాకుండా వాళ్ళు ప్రాసెస్లో భాగంగా ఈ తర్వాత రాబోయే ప్రక్రియకు ముందే రెడీ చేసి పెట్టుకుంటున్నారు అనమాట. తర్వాత మనకు షెడ్యూల్ అనేది వస్తుంది. సో అంటే ఆ షెడ్యూల్ ప్రకారం మనం ఆ డేట్స్లో వెళ్ళి మనం వెరిఫికేషన్ చేయించుకొని అక్కడ ఆర్డర్ కాపీ ఇస్తారా, వెబ్ ఆప్షన్స్ ఛాన్స్ ఇస్తారా అనేది తర్వాత మనకు దాంట్లో డీటెయిల్స్ చెప్తారనమాట. అంటే మీరు పలానా డేట్ రోజు వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోండి, ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి, ఇప్పుడు అలాట్మెంట్స్ కాపీస్ వస్తాయి, దాంట్లో స్కూల్ అలాట్మెంట్ ఉంటుంది, అది తీసుకొని మీరు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు అనేది మనకు ఉంటుంది అనమాట. ఈరోజు రేపు ఏదైతే ఈ బీసీ వెల్ఫేర్ వాళ్ళకి ప్రిన్సిపల్స్కి సంబంధించినటువంటి ఇంకొంతమంది స్టాఫ్కి ట్రైనింగ్ ఉంటుందో, అలాగే మిగతా సొసైటీస్లో కూడా అన్ని ఈ ప్రిన్సిపల్స్కి ట్రైనింగ్ అనేది ఇస్తుంటారు. ఇప్పుడు మిగతా సొసైటీల పరిస్థితి ఏంటి, ఒక్కొక్క సొసైటీలో ఎట్లా ఉంది అంటే సోషల్ వెల్ఫేర్లోకి సంబంధించిన దాంట్లో కూడా 317 ఎవరైతే ప్లేస్ రీఅలాట్ చేస్తున్నారు అంటే అప్పుడు ఒక జోన్లో ఉన్న క్యాండిడేట్స్ ఇంకో జోన్లో జాబ్ సంపాదించిన వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ జోన్కి వాళ్ళకి కావాల్సిన ప్లేస్కి ఎవరైతే కేసులు ఎలాంటివి ఏమి సమస్యలు లేని వాళ్ళని ఆయా జోన్లకి ఇంటర్చేంజ్ చేసేస్తున్నారు. అంటే ఇక్కడ వాళ్ళని అక్కడికి, అక్కడ వాళ్ళని ఇక్కడికి పంపించేస్తున్నారు. సో ఈ పంపించిన తర్వాత ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు ఇది 1 or 2 డేస్లో జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పేశారు. ఏంటంటే ఆల్ సీనియారిటీ లిస్టులు మా దగ్గర ఉన్నాయి కాబట్టి ప్రమోషన్ అనేది 1 డేలోనే, ఈరోజు ఇక్కడ ఒక పర్సన్ ఈరోజు ఇక్కడ రిలీవ్ అయ్యాడు. సో నెక్స్ట్ డే ఇమీడియట్గా ఇంకో ప్లేస్లో రిపోర్ట్ చేయాలి కాబట్టి అది 1 or 2 డేస్లో అయ్యే ప్రాసెస్ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఎవరైతే ప్రమోషన్ రావాల్సి వచ్చే వాళ్ళు ఉన్నారో, సార్ మాకు అది ప్రమోషన్ అనేది వన్ డేలో ఇక్కడ మనం ఎక్కడైతే రిలీవ్ చేసి రిలీవ్ అయ్యి నెక్స్ట్ డే ఇమీడియట్గా ఇంకో ప్లేస్లో రిపోర్ట్ చేయాలి కాబట్టి 1 or 2 డేస్లో అయిపోయే ప్రాసెసే. సో అది అంత లేట్ అయ్యే అవకాశం ఏం లేదు. అందుకనే ఇప్పుడు బీసీ వెల్ఫేర్ దాంట్లో కూడా ఈ ప్రాసెస్ ఇంకా వన్ వీక్ లోపు అంతా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి 1 వీక్ తర్వాత అయినా సరే వీటికి షెడ్యూల్ ఇవ్వడానికి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు కాబట్టి సో ముందు ముందుగానే టీచర్స్కి ప్రిన్సిపాల్స్కి ట్రైనింగ్ ఇచ్చి పెడుతున్నారు. అట్లా అదేవిధంగా 1 or 2 డేస్లో మిగతా సొసైటీకి సంబంధించినటువంటి వాళ్ళలో ఏదైతే 317 మేజర్ ఇష్యూ 317, 317 రీఅలొకేషన్ అయిపోయిందంటే ఇమీడియట్గా అన్ని సొసైటీస్లో వాళ్ళకు కూడా వీళ్ళకు మనకు ఈ అదే ప్రిన్సిపాల్స్కి ట్రైనింగ్ ఇచ్చేసి ఆ తర్వాత వాళ్ళకి మిగతా వాళ్ళకి ప్రమోషన్స్ ఇచ్చేసి ట్రాన్స్ఫర్ సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ ఇస్తారు. సో ఈ ట్రాన్స్ఫర్ సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అది కూడా 2-3 డేస్లో అయిపోతుంది. సో అది అయిపోయిన తర్వాత నేను అందుకే ప్రతిసారి అనేది జూలై మంత్ ఎండ్ లోపు మనకు ప్రాపర్ ఇది మనకు అవుట్పుట్ అనేది తెలుస్తుంది. ఏంటి ఈ ఇన్ని రోజులు ఏం జరిగింది మనకు ఈ జూలైలో జూన్లో జూన్ ఎండింగ్ లోపే మనకు షెడ్యూల్ అనేది ప్రాపర్గా వచ్చేసి జూలై ఫస్ట్ వీక్లో మనము స్కూల్స్కి వెళ్తామా ఇక అంటే ఈ ప్రాసెస్ ఇంకా స్పీడప్ అయిపోతే జూన్ ఎండింగ్ లోపే మనము స్కూల్కి వెళ్ళినా వెళ్ళొచ్చు. బట్ అంత వేగంగా అయ్యే అటు అవకాశాలు అనిపిస్తలేదు. ఎందుకంటే ఇంకా కొన్ని సొసైటీస్లో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. ఇంకా ట్రైబల్ మైనారిటీ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్లో ఇంకా కూడా కొంత ఇష్యూ నడుస్తూనే ఉంది. అది నిన్ననో మొన్ననో షార్ట్ అవుట్ చేయడానికి ప్రయత్నించారు. సో అది అయ్యిందా లేదా అనేది మనకి ఇంకా అప్డేట్ రాలేదు. ఒకవేళ అది అయిపోయి ఉంటే ఈ రోజు రేపు 2-3 రోజులలో కూడా సో ట్రైబల్ వెల్ఫేర్లో కూడా ప్రాసెస్ అనేది స్టార్ట్ మైనారిటీ వెల్ఫేర్లో కూడా ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. మిగతా ట్రైబల్ వెల్ఫేర్లో కానీ, బీసీ వెల్ఫేర్లో కానీ, జనరల్ గురుకులాలు కానీ, ఎస్సీ వెల్ఫేర్లో కానీ వీటన్నిటిలో ప్రాసెస్ స్పీడ్గా జరుగుతుంది. ఒక్కొక్క రోజు నైట్ 2-3 వరకు కూడా వర్క్ చేస్తున్నామని చెప్పేసి అందులో వర్క్ చేసే వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఈ ఇష్యూని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా సాల్వ్ చేయడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. సో కాబట్టి బీసీ వెల్ఫేర్లో మాత్రమే వచ్చింది, మిగతా ఇన్స్టిట్యూషన్స్లో రాలేదు అని చెప్పేసి ఇబ్బంది పడుతున్న వాళ్ళు అలాంటి ఏం టెన్షన్ పడకండి. బీసీ వెల్ఫేర్లో ప్రాసెస్ కొంచెం ఫాస్ట్గా జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఆల్రెడీ కొంచెం మిగతా సొసైటీస్తో పోలిస్తే కొంచెం ఎర్లీగా ఉన్నారు కాబట్టి ముందు ముందుగానే ప్రిన్సిపాల్స్కి ట్రైనింగ్ ఇప్పించి పెట్టుకుంటున్నారు అంతే తప్ప వాళ్ళది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది మాది అవ్వట్లేదని మిగతా సొసైటీస్ వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మిగతా సొసైటీస్ కూడా ఈ 1 or 2 డేస్లో వాళ్ళది ఫైనల్గా కొలిక్కి వచ్చేస్తే వీళ్ళందరూ రిపోర్ట్ చేసేసి ఇప్పుడు ఎవరికైతే ఇప్పుడు నాకు తెలిసిన సార్ ఎస్సీ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నాడు, ఆయనకు ఈ 2-3 డేస్లో కొత్త ప్లేస్కి వెళ్ళి రిపోర్ట్ చేశాడంటే ఇమీడియట్గా నెక్స్ట్ వీక్లో మిగతా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సో నెక్స్ట్ వీక్లో ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోబోతుంది కాబట్టి దానికన్నా ముందే ప్రిన్సిపాల్స్కి ట్రైనింగ్ పిచ్చి పెడుతున్నారు. ఇక్కడ వాళ్ళ ప్రాసెస్ జరుగుతూ ఉన్నప్పుడే మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది అనుకోండి. సరే, వీళ్ళంతా ఇప్పుడు మనకు ఫస్ట్ ఫేజ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది. సెకండ్ ఫేజ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏంటి అంటే అక్కడ చేసింది గురుకుల నియామక బోర్డు, ఇప్పుడు చేస్తుంది సొసైటీస్. సో గురుకుల నియామక బోర్డు వాళ్ళు చేశారు. తర్వాత ఈ వీళ్ళు ఒక పర్సన్ని, ఈ పర్సన్ ఎలిజిబుల్ పర్సన్ అని చెప్పేసి సెలెక్ట్ చేసి ఈ గురుకుల బోర్డుకు అప్పచెప్తుంది. సో గురుకుల బోర్డు వాళ్ళ సొసైటీలోనే వర్క్ చేయబోతున్న పర్సన్ కాబట్టి ఇక్కడ అడిషనల్గా బ్యాంక్ అకౌంట్స్, పాన్ కార్డ్స్ మిగతావన్నీ తీసుకుంటున్నారు కాబట్టి ఇది కొంచెం ఒక వ్యాలిడ్. ఇక్కడే మనం మన అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము, మన పాన్ కార్డ్ డీటెయిల్స్ ఇస్తున్నాము, మన బాండ్ ఇస్తున్నాము, మిగతా అన్ని డీటెయిల్స్ ఇక్కడ సబ్మిట్ చేస్తున్నాం కాబట్టి ఇది మనకు కొంచెం ఎసెన్షియలే. ఇక్కడ మనం అవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత మనకు పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చేస్తే డైరెక్ట్ మనకు శాలరీ క్రెడిట్ కానీ మిగతా అంశాల్లో మనకి ఇబ్బంది లేకుండా ఇక్కడ నుంచే ప్రాసెస్ అంతా క్లియర్గా ఉంటుంది. ఆ తర్వాత మనం స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రిన్సిపల్స్కి వీరు ఏదైతే పోస్టింగ్ ఆర్డర్స్ ఇస్తారో తీసుకెళ్ళి ప్రిన్సిపల్కి సబ్మిట్ ఇచ్చేసి మనం అక్కడ నుంచి మన సర్వీస్ కంటిన్యూ అవుతుంది. సో ఇది మనకు ప్రాసెస్ అనేది క్లియర్గానే ఉంది, ఎక్కడ ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సర్క్యులర్ ఆల్రెడీ ఏదైతే బీసీ వెల్ఫేర్ సంబంధించిన సర్క్యులర్ మీరు అన్ని గ్రూపులలో చూసుంటారు. బట్ దాని మీద మాట్లాడడానికి నాకు డే టైంలో టైం లేక ఇప్పుడు వీడియో చేస్తున్నాను. సో ఇది ఇందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషను. మిగతా 7 ఇప్పుడు మరి ఈ బీసీ వెల్ఫేర్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్లో ట్రైనింగ్లు అవుతున్నాయి. మరి బీసీ వెల్ఫేర్లో కూడా 7 డిస్ట్రిక్ట్స్ ఇంకా అపాయింట్మెంట్ ఆర్డర్స్ రాని వాళ్ళు ఉన్నారు కదా. సో వీరికి సంబంధించి డిసిషన్ ఏం తీసుకుంది, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళ రిజల్ట్ కూడా అంటే ఫైనల్ వీళ్ళంతా ప్రాసెస్ అయిపోయింది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, 1:2 అయిపోయింది. ఇప్పుడు 1:1లో ఇప్పుడు పీడబ్ల్యూ వాళ్ళది 1:1 ఇవ్వలేదు, ఇంకొక 7 డిస్ట్రిక్ట్ వాళ్ళు 1:1 ఇచ్చినప్పటికీ వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇవ్వలేదు. ఆల్మోస్ట్ వీళ్ళిద్దరు సేమ్లో ఉన్నారు. ఇప్పుడు నైట్ నైట్ పీడబ్ల్యూ వాళ్ళ 1:1 లిస్ట్ పెట్టేసి నెక్స్ట్ డే వీళ్ళకు మీకు అపాయింట్మెంట్స్ ఆర్డర్ తీసుకోండి అని చెప్తే వీళ్ళు అక్కడే ఉన్నారు, వాళ్ళు అక్కడే ఉన్నారు. సో వన్ డేలో అది అయ్యే ప్రాసెస్ కాబట్టి వీళ్ళు నేను అనుకునేది ఏంటంటే మళ్ళీ ఇంకొక రోజు ఇప్పుడు ఈ టైంలో మళ్ళీ మేము అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇచ్చామని చెప్పి సీఎం గారి ప్రోగ్రామ్ అలాంటిది పెద్దది పెట్టుకునే సిచ్యువేషన్ లేదనిపిస్తుంది. ఎందుకంటే ఎంతసేపు మీరు ఇస్తున్నాం ఇస్తున్నాం అని ఆర్భాటాలు చేస్తారు తప్ప ఇక్కడ వాళ్ళని స్కూల్స్కి పంపిస్తలేరు అని మళ్ళీ ఒక వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు అలా ఇస్తున్నట్టు ప్రోగ్రామ్ ఏం పెట్టుకోకుండా కలెక్టర్ ఆఫీస్లోనో లేదంటే గురుకుల బోర్డు దగ్గరనో ఇంకెక్కడో మనకు అధికారుల త్రూ ఇప్పించి, ఇప్పుడు మనం ఏదైతే ఎల్బీ స్టేడియంకి వెళ్ళినప్పుడు కూడా మనకి ఇచ్చింది అధికారులే కదా, సీఎం గారి చేతుల నుంచి ఒక 20 మందో 30 మందో తీసుకున్నారు, మిగతా వాళ్ళందరికైతే అధికారులే ఇచ్చారు కదా. సో అదే సేమ్ అధికారులు ఏదో ఒక ఆఫీస్లో మనకి ఇస్తారు. అవి తీసుకొని విత్ that order copy ఏదైతే మనకు అపాయింట్మెంట్ ఆర్డర్ కాపీ దాన్ని తీసుకొని ఈ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇది ఇప్పటివరకు ఉన్నది ప్రాసెస్. ఆ 1 lakh బాండ్కి సంబంధించినటువంటి ఒక పీడిఎఫ్ మనకు గ్రూప్లలో ఉంది కదా. సో దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్నే మనం ఏం చేయాలంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కానీ కోర్ట్ నార్మల్గా రిజిస్ట్రేషన్ ఆఫీస్ పక్కన మిగతా నోటరీ చేసే షాపులు అవి ఉంటాయి. సో అక్కడ ఒక బాండ్ పేపర్ మీద ఈ డీటెయిల్స్ ఆ ఫార్మేట్లో, వాళ్ళు ఇచ్చిన ఫార్మేట్లో ప్రింట్ చేపించేసి దాంట్లో మన డీటెయిల్స్ ఫిల్ చేయాలి. ఒక్కసారి మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత, సరే మాది ఇలా జాబ్లో ఇలా బాండ్ మాకు సబ్మిట్ చేయమని అడిగారు, దీన్ని ఈ ఫార్మేట్ ఇదేనా అని చెప్పేసి వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ఇలాంటివి చాలా చేసి ఉంటారు. ఇప్పుడు మా ఫ్రెండే రీసెంట్గా తను ఎయిమ్స్లో జాబ్ వచ్చింది, అక్కడ వాళ్ళు కూడా అడిగారు బాండ్. సో తను కూడా సేమ్ ఇదే సబ్మిట్ చేశాడు, ఇదే ఫార్మేట్లో. అంటే వాళ్ళకు ఎయిమ్స్ మధ్యప్రదేశ్ తన ఇండోర్ ఎయిమ్స్లో వచ్చింది. సో వాళ్ళు ఒక ఫార్మేట్ పంపించారు, క్యాండిడేట్ అందరూ ఈ ఫార్మేట్లో బాండ్ తీసుకొని రండి అని. ఆ ఫార్మేట్ని వీళ్ళు బాండ్ మీద టైప్ చేయించుకొని దాని మీద వీళ్ళ డీటెయిల్స్ ఫిల్ చేసేసి సైన్ చేసేసి ఎక్కడైతే ఆ నోటరీ చేసిన పర్సన్ స్టాంపు సీలో వేసి ఇచ్చేస్తారు. అంటే ఆ లాయర్ వాళ్ళు ఇచ్చారన్నట్టు. సో దాన్ని తీసుకెళ్ళి మనము బోర్డుకు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఇది దీనికి సంబంధించినటువంటి. ఇంకేమైనా ఇష్యూస్ ఉంటే దాని గురించి కూడా మనకు డేలు గడుస్తుంది, మన ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనకు మిగిలిన ఎసెన్షియల్ సర్టిఫికేట్స్ అనేవి రెడీ చేసి పెట్టుకొని ఇలాంటివి 1 or 2 డేస్లో కూడా మనము చేసుకునేవానికి పాసిబిలిటీ ఉంది. కాబట్టి అయ్యో నాకు ఇది లేదు అది లేదు, ఇది ఎట్లనో అది ఎట్లనో అని చెప్పేసి ఎక్కువ టెన్షన్ పడుతున్నారు పదే పదే. నాకు నేను ఇంత వీడియోలో క్లియర్గా అన్నీ చెప్పిన తర్వాత కూడా మళ్ళీ కామెంట్స్లో అవే అవే కామెంట్స్ ఉంటున్నాయి. కాబట్టి కొంచెం ఆ వీడియో మొత్తం చూడడానికి ప్రయత్నించండి, ఆ తర్వాతనే కామెంట్లు అడగడానికి ప్రయత్నించండి. అండ్ మిగతా వాళ్ళు కూడా మీకు తెలిసిన కామెంట్కి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నించండి. అన్నిటికీ నేనే రిప్లై ఇవ్వాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. నేను త్రూ ఎప్పుడు పదే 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 మళ్ళీ వీడియోని చెక్ చేస్తూ కామెంట్లు అన్నీ చూస్తూ ఉండడానికి చాలా ఎక్కువ ఇబ్బంది అవుతుంది. సో ఎవ్రీడే నేను ఆల్మోస్ట్ వీడియో చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడితే కామెంట్లకు రిప్లై ఇవ్వడానికి ఆల్మోస్ట్ హాఫ్ డే పడుతుంది నాకు. కాబట్టి కొంచెం మన వాళ్ళకు మనమే సహాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉంటే ఆ కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నించండి. సో చూద్దాం, 1 or 2 డేస్లో మిగతా సొసైటీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకు వస్తుంది. సొసైటీస్కు ఆ డీటెయిల్స్ వచ్చేలో కన్నా ముందే మిగతా మనకి ఏమైనా డ్యూ ఉంటే మనం ఆ రోజు సబ్మిట్ చేయని కానీ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని కూడా రెడీ చేసి పెట్టుకోండి. సో మనకు ఈ వీక్ లోపు ఇప్పుడు ఈ మండే నుంచి ట్యూస్డే నుంచి ఈ రోజు నుంచి సాటర్డే వరకు వాళ్ళ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయితే అట్లీస్ట్ నెక్స్ట్ మండే, ఇప్పుడు 20 అంటే 20 తర్వాత షెడ్యూల్ అనేది రాకపోవచ్చు. నెక్స్ట్ మండే నుంచి అయితే వెరిఫికేషన్ సంబంధించిన షెడ్యూల్ ఉండడానికి అవకాశం ఉంది. సో ఈ మంత్ ఎండ్కి 2 వీక్స్ ఉన్నాయి, ఈ వీక్ నెక్స్ట్ వీక్ మ్యాక్సిమం ఈ వీక్ వాళ్ళంతా ప్రాసెస్ కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ వీక్ మన ప్రాసెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. నేను ఇలా లెందీగా వీడియో చేయడానికి కారణం ఏంటంటే ప్రతి అంశం మీద మాట్లాడాలి, ప్రతి దాని గురించి పదే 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 చెప్తేనే తప్ప జనాలు సాటిస్ఫై అవుతలేరు. మళ్ళీ నేను వీడియోలు చెప్పిన అంశం మీదనే మళ్ళీ నాకు క్వశ్చన్ వేస్తున్నారు, అందుకనే ఇంత లెందీగా మాట్లాడాల్సి వస్తుంది. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. నెక్స్ట్ వీక్ నుంచి ఈ వీక్లో మొత్తం వాళ్ళ ప్రాసెస్ కంప్లీట్ అయితే నెక్స్ట్ వీక్ అయితే మన ప్రాసెస్ స్టార్ట్ అవ్వడానికి మ్యాక్సిమం ఛాన్సెస్ ఉన్నాయి. ఇన్ని జరుగుతున్న పరిణామాలు చూస్తూ కూడా ఇంకా రాదేమో, అదే అవ్వదేమో, కోర్టు కేసులు అయితే ఏమో, ఇంకేదో ఇంకేదో అని టెన్షన్ పడకండి. ఏదైనా ఉంటే గవర్నమెంట్ కూడా మన సైడ్ నుంచే ఇది కంప్లీట్ చేద్దామనే ఇంటెన్షన్తోనే ఉంది కాబట్టి కంప్లీట్ అవుతుంది. సో టెన్షన్ ఏం పడకండి. చూద్దాం, అంతా మంచిగా జరగాలని కోరుకుందాం.